బాగా అర్థం చేసుకోండి. చాలా మంది వ్యక్తిని ప్రేమిస్తారు, వ్యక్తిత్వాన్ని ప్రేమించలేరు. వ్యక్తిని ప్రేమించడానికి ముందు వ్యక్తిత్వాన్ని ప్రేమించండి. చాలా మంది చూడండి, సినిమా హీరోలు ఫోటోలు తీసుకుంటారు, రాజకీయ నాయకులు ఫోటోలు తీసుకుంటారు, సెలబ్రిటీలు కనబడితే ఫోటోలు తీసుకుంటారు. అంటే ఇంతకీ మీరు ప్రేమించేది ఆ కటౌట్ ని మాత్రమే, క్యారెక్టర్ ని కాదు. కటౌట్ బాగా పబ్లిసిటీ అయింది కాబట్టి, కటౌట్ కి సెలబ్రిటీ హోదా వచ్చింది కాబట్టి మీరు సెల్ఫీ తీసుకుంటున్నది దేంతో తీసుకుంటున్నారంటే కటౌట్ తో తీసుకుంటున్నారు. ఇంతకీ మీరు కటౌట్ ని ఎందుకు ఇష్టపడుతున్నారు? క్యారెక్టర్ ని బట్టి ఇష్టపడుతున్నారా? ఆ వ్యక్తిని మీరు ఎందుకు ఇష్టపడుతున్నారు? వ్యక్తిత్వాన్ని బట్టి ఇష్టపడుతున్నారా? కాదు. ఎందుకంటే పబ్లిసిటీ ఎక్కువ జరిగింది కాబట్టి, ఎక్కువ సోషల్ మీడియాలో కనబడుతున్నారు కాబట్టి, ఎక్కువ సినిమాల్లో కనబడ్డారు కాబట్టి, ఎక్కువ పాపులర్ అయిన పర్సన్ కాబట్టి, అతిపెద్ద రాజకీయ నాయకుడు కాబట్టి నేను ఆ వ్యక్తితో సెల్ఫీ తీసుకోవడానికి ఇష్టపడుతున్నాను తప్ప ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని చూసి కాదు. చూడండి, ఒక కన్నడ నటుడు చాలా పెద్ద స్టార్ అయిన దర్శన్ అని, ఆయనతో ఫోటోలు తీసుకోవడానికి చాలా మంది ఎగబడేవారు. కానీ ఆయన ఒక మర్డర్ కేసులో ఇరుక్కుని జైల్లోకి వెళ్ళిపోయాడు. ఒక అమ్మాయి కోసం ఒక అభిమానిని చంపేశాడు ఆయన. సో ఇక్కడ కావాల్సింది కటౌట్ కాదు, కావాల్సింది క్యారెక్టర్. మీరు వ్యక్తిని చూసి ఫోటో కోసం వెళ్ళకూడదు, వ్యక్తిత్వాన్ని చూసి వెళ్ళాలి. వ్యక్తిని అభిమానించకూడదు, వ్యక్తిత్వాన్ని అభిమానించాలి. వ్యక్తి కంటే కూడా.